మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం హత్నూర్ మండలం చందాపూర్ సమీపంలో ఉన్న ఎస్బీ ఆర్గానిక్ పరిశ్రమలో రియాక్టర్ పేలి ఆరుగురు మృతి చెందగా ఇరవై మంది తీవ్ర గాయాల పాల్గొనడంతో మరో పన్నెండు మంది పరిస్థితి విషమంగా ఉంది. పరిశ్రమ వద్ద మృతుల కుటుంబీకుల ఆందోళనతో ఆ ప్రాంతమంతా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నర్సాపూర్ నియోజకవర్గంలోని హత్నూర్ మండల పరిధిలోని చందాపూర్ ఎస్బీ ఫార్మా కంపెనీలో బుధవారం బాయిలర్ వద్ద అకస్మాత్తుగా మంటలొచ్చి పక్కనే ఉన్న రియాక్టర్ కంటుకుని పేలడంతో ఒక్కసారిగా పొగలతో కూడుకున్న మంటలు పెద్ద ఎత్తున శబ్దాలు వచ్చాయి. పరిశ్రమ చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల దూరంలో శబ్దాలు రావడంతో చుట్టుపక్కల ప్రజలు ఆందోళన చెందారు. ఈ ఘటనలో పరిశ్రమ ఎండీతో పాటు ఐదుగురు మృతి చెందగా ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే రియాక్టర్ పేలడంతో ఎస్బీ ఆర్గానిక్ పరిశ్రమ డైరెక్టర్ రవిశర్మ, ఆంధ్రప్రదేశ్ చెందిన ప్రొడక్షన్ ఇంజనీర్లు సుబ్రహ్మణ్యం, తమిళనాడుకు చెందిన దయానంద్, మధ్యప్రదేశ్ చెందిన మెయింటెనెన్స్ ఇంజనీర్ సురేష్ పాల్తో పాటు హత్నూర్ మండలానికి చెందిన కార్మికుడు వడ్డే రమేష్, ఇదే గ్రామానికి చెందిన కార్మికుడు విష్ణు అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. ఇప్పటి వరకు మొత్తం ఆరుగురు మృతి చెందినట్లు అధికారులు గుర్తించారు. ఘటనా స్థలం వద్ద ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ ఘటనలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఇరవై ఐదు మంది తీవ్ర గాయాలయ్యాయి. కాళ్లు, చేతులు, ఇతర శరీర భాగాలు తెగిపడిపోయాయి. వారిని జిల్లా కేంద్రమైన సంగారెడ్డితో పాటు హైదరాబాద్ నగరంలోని వివిధ ఆసుపత్రుల్లో వారికి చికిత్సను పొందుతున్నారు. మరో పన్నెండు మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలిసింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని సమాచారం. పరిశ్రమ వద్ద మృతుల కుటుంబీకులతో పాటు వారి బంధువులు పెద్ద ఎత్తున చేరుకుని ఆందోళన దిగారు. ఆ ప్రాంతమంతా వారి ఆర్తనాదాలు, రోదనలతో విషాద ఛాయలనుకున్నాయి. చందాపూర్ ఎస్బీ ఆర్గానిక్ పరిశ్రమలో రియాక్టర్ పేలి మృతి చెందిన విషయం తెలుసుకున్న రాష్ట్ర మంత్రులు దామోదర్ రాజనరసింహ, కొండా సురేఖ, కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్, బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు, టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, మాజీ మంత్రులు హరీష్ రావు, సునీత లక్ష్మారెడ్డి తదితరులు పరిశ్రమ వద్దకు వెళ్లి బాధిత కుటుంబాలను పరామర్శించారు.